హాయ్ అండి. విజయవాడలో వర్షాలు బాగా పడుతున్నాయండి. రెండు రోజుల నుంచి ఈ వర్షాలకి నాకు డాబా మీదకి వెళ్ళటానికే కుదరలేదండి. నీళ్లు పోసే పని కూడా లేదు కదా, అందుకని కొంచెం అశ్రద్ధ చేశాను. రెండు రోజుల తర్వాత వచ్చి చూస్తే అసలు డాబా అంతా పచ్చదనంతో ఎంత చక్కగా ఉందోనండి. గులాబీ పూలన్నీ వచ్చున్నాయి, సెంటు గులాబీలండి అవి. పారిజాతం పూలేమో కింద రాలిపోయినాయి, కొన్ని ఏమో ఆకుల మీద ఉన్నాయి, కొన్ని అక్కడే ఆకుల మీదే రాలి పడిపోయినాయండి. ఆ ఆకుల మీద ఉన్నాయి కూడా కొంచెం కొద్దిగా వేరుకున్నాను. దీన్ని కుండీ మారుద్దాం అనుకున్నానండి, కుదరలేదు. కుండీ చిన్నదైపోయింది. కొంచెం పెద్ద కుండీలో పెడితే చాలా పూలు పూస్తుంది, పెడతానండి. అదేమో డ్రాగన్ ఫ్రూట్ మొక్క. డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ కోతి వచ్చి తినేసిందండి. ఫ్లవర్స్గా అయి ఫ్లవర్స్ స్టేజ్ నుంచి కొంచెం కాయల స్టేజ్లో అయినప్పుడు తినేసినాయి. ఇంకా బెండకాయలు చెప్పక్కర్లేదండి, రోజుకు మూడు నాలుగు బెండకాయలు వస్తూనే ఉన్నాయండి. ఇక్కడ రెండు చెట్లు ఉన్నాయి, అటువైపు రెండు చెట్లు ఉన్నాయి. వాటికి ఇంకా అవి చిన్నగా ఉన్నాయి, పెద్దగా అవ్వలేదు. వీటికి మాత్రం రోజుకు రెండు మూడు కాయలు వస్తున్నాయండి. ఇదేమో బిళ్ళగన్నేరు రాణి కలర్ అండి, బాగుంది. కిందేమో వైట్ ఉంది. వంకాయలు మాత్రం చెట్లకి అక్కడ ఒక రెండు, అక్కడ ఒక మూడు రోజు కోస్తానే ఉంటానండి. వచ్చినప్పుడల్లా కొంచెం కాయ పెద్దగా అవగానే కోస్తానే ఉంటాను. అయినా ఎన్ని వంకాయలేనండి. ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి దాదాపుగా ఒక రెండు కేజీలు వంకాయలు కాసి ఉంటాయండి. చూడండి, ఆకులు కింద దాక్కుంటున్నాయి, కనపట్టలేదు. అవి పెద్దగా అయిపోయిన తర్వాత చూసి కోస్తున్నాను. ఇదేమో చెర్రీ టమాటాల మొక్క అండి. ఇది జామ చెట్టు కుండి, అందులో వచ్చిందండి చెర్రీ టమాటా మొక్క. ఇది చెర్రీ టమాటాలకి సీడ్స్ నేను సేవ్ చేసుకోలేదండి, కానీ ఆ గింజలు పడినట్టున్నాయి, అనుకోకుండా మొక్క వచ్చింది. చూస్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే మొక్క పోలేదు, ఉంది అని సంతోషం అన్నమాట. ఇవేమో గ్రీన్ వంకాయలు ఇప్పుడే వస్తున్నాయండి, రెండు మూడు పిందెలు ఉన్నాయి. ఇదే ఫస్ట్ కాపండి, ఈరోజే వీటిని హార్వెస్ట్ చేస్తున్నాను. వంగ మొక్క ఇంకోటి ఉందండి, గ్రీన్ వంగ మొక్క. అది కొంచెం పొడవుగా ఉంటాయి వంకాయలు, ఇవేమో కొంచెం పొట్టి సైజు. వర్షాలు మొదలయ్యే ముందు రెండు రోజుల ముందేనండి ఎగ్గాయలు, వర్మీ కంపోస్టు ఒక గుప్పడి గుప్పడి అన్ని మొక్కల్లో వేశాను, ఎగ్గాయలు వేశాను. తర్వాత రెండు రోజుల తర్వాత వర్షం మొదలైందండి. రెండు రోజులు గడిచింది కాబట్టి పర్వాలేదండి.
ఇవేమో సెంటు జాజులండి. సెంటు జాజులు చాలా మంచి స్మెల్ వస్తాయి. జామ చెట్టుకి, తైవాన్ జామ అండి. జామ చెట్టుకి చెట్టు నిండా పూత వచ్చిందండి. చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఈ సెంటు జాజులు మాత్రం ఎంత మంచి వాసన వస్తాయోనండి. ఈ సెంటు జాజి మొక్క కొంచెం ముదురు కొమ్మ చూసి ఏదన్నా కుండీలో పెట్టుకున్నామంటే చక్కగా వచ్చేస్తుందండి. అలాగే నేను మూడు మొక్కలు తయారు చేసుకున్నానండి. ఇదేమో ఆరెంజ్ కలర్ అండి, అసలు గులాబీ, కానీ పువ్వు ఇచ్చగానే మాత్రం ఎల్లో కలర్లో ఉంటుంది. తర్వాత ఆరెంజ్ ఆరెంజ్ కలర్లోకి వస్తుంది. గుత్తులు గుత్తులుగా పూస్తాయండి పూలు. ఒకసారి ఒకటే పెద్ద గుత్తి వచ్చిందండి. ఆ గుత్తికి పదిహేను ఫ్లవర్స్ వచ్చినాయి. వీడియో కూడా పెట్టాను, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు నేను కోసేవి శంకుపూలండి. శంకుపూలు, సెంటు జాజులు, సన్నజాజులు, పారిజాతం పూలు, ఇవన్నీ అమ్మవారి అష్టోత్తరానికి వాడుకుంటానండి.